రైతులు పండించిన ధాన్యం చివరి గింజ వరకు కొంటామని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. వేములవాడ రూరల్ మండలం వట్టెముల గ్రామంలో ఫ్యాక్స్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ ఈ ఖరీఫ్ సీజన్లో సుమారు 3 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం వచ్చే అవకాశం ఉందని తెలిపారు. దాదాపు జిల్లా వ్యాప్తంగా 240 వరకు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నామని వెల్లడించారు. ఏ గ్రేడ్ ధాన్యానికి క్వింటాలకి 2389, సాధారణ రకానికి 2369 మద్దతు ధర కల్పిస్తున్నామని తెలిపారు. సన్న రకం ధాన్యానికి క్వింటాలకి 500 రూపాయలు అదనంగా బోనస్ అందిస్తామని ప్రకటించారు. రైతుల అధికారుల సూచన మేరకు ధాన్యం తరలించాలని, తేమ 17% ఉండేలా చూసుకోవాలని సూచించారు. రైతులకు ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుందని తెలిపారు. ఇక రైతులకు ఎల్లప్పుడూ ప్రజాప్రభుత్వం అండగా ఉంటుందని స్పష్టం చేశారు. దేశంలో ఎక్కడా లేని విధంగా రేషన్ దుకాణాల్లో సన్నబియ్యం పంపిణీ చేస్తున్నామని విప్పు గుర్తు చేశారు. పార్టీలకు అతీతంగా అన్ని గ్రామాల్లో అభివృద్ధి పనులు చేస్తున్నామని తెలిపారు. కొనుగోలు కేంద్రాల్లో రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిర్వాహకులు చూడాలని, సరిపడా టార్పాలిన్ కవర్లు, గన్ని సంచులు, ఇతర సామాగ్రి అందుబాటులో ఉంచాలని విప్ ఆదేశించారు. రైతులు పండించిన పంట చివరి గింజ వరకు కొంటామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ రొండి రాజు, మండల అధ్యక్షులు వకులాభరణం శ్రీనివాస్, మాజీ ఎంపీపీ రంగు వెంకటేష్ గౌడ్, మాజీ సర్పంచులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులున్నారు.
ఈరోజు వట్టెంల గ్రామంలో పిఎస్ఎస్ ఆధ్వర్యంలో మరి వరి ధాన్యం కొనుగోలు కేంద్రానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు, ప్రభుత్వ పెద్దలు, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి, అట్లాగే ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, అట్లాగే డీసీ గారికి, మండల అధ్యక్షులు సీనన్న గారికి, మరి మా గ్రామ శాఖ అధ్యక్షులు, అట్లాగే డైరెక్టర్లు, సింగిల్ విండో డైరెక్టర్లు, మరి ముఖ్యంగా మా ప్రాంత రైతాంగానికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. తప్పకుండా ఈ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి రైతులకు ఎటువంటి నష్టం కష్టం కలగకుండా ప్రతి ధాన్యపు గింజ నాయన ప్రతి ధాన్యపు గింజ కొనుగోలు చేసే విధంగా మరి గౌరవ శాసనసభ్యులు గారు చొరవ తీసుకుంటారు. గతంలో కూడా అంటే శాసనసభ్యులు లేకపోయినప్పటికీ కూడా ఈ ప్రాంతంలో దాదాపు చాలాసార్లు వర్షం పడినప్పుడు వచ్చినటువంటి నాయకుడు కేవలం ఆది శ్రీనివాస్ గారే. అట్లాగే రైతులను దృష్టిలో పెట్టుకొని మరి ఇప్పుడు ఈ రైతాంగానికి తప్పకుండా ఈ ఏదైతే 42% విధంగా మరి వాళ్ళందరికీ రైతులను పెట్టి కొనుగోలు చేసే విధంగా ప్రక్రియ ఉంటుంది. ఎవరు రైతులు ఆందోళన చెందవలసిన అవసరం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
గ్రామంలో పిసిసి వరి ధాన్యం కొనుగోలు కార్యక్రమానికి ఇచ్చేసిన గౌరవనీయులు ప్రభుత్వ విప్ ఆసీనన్న గారికి, అదేవిధంగా పట్టెంల గ్రామ పెద్దలకు, అదేవిధంగా మండల అధ్యక్షుడు సీనన్న గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన డీసీఓ ఉన్నత అధికారులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుచు, అదేవిధంగా మన ప్రజాపాలనలో తెలంగాణ 2 సంవత్సరాల తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు కాబోతుంది. మన రేవంత్ రెడ్డి సీఎం గారి ఆధ్వర్యంలో ఈ రైతే రాజుగా చేయడానికి మనకు సీఎం ఆధ్వర్యంలో, అదేవిధంగా మన ప్రభుత్వ విప్ సీనన్న ఆధ్వర్యంలో ఈ కొనుగోలు కేంద్రాలు పోయిన సంవత్సరం కానీ ఇప్పుడు కానీ ముందుగా కొనుగోలు కేంద్రాలు పెట్టి అప్పుడు కూడా వడ్లు తొందరనే కొనుగోలు చేయడం జరిగింది, ఇబ్బంది లేకుండా. ఇప్పుడు కూడా అదేవిధంగా కొనుగోలు రైతులకు ఇబ్బంది కలగకుండా అధికారులు చర్యలు తీసుకొని తొందరగా అవి కొనుగోలు చేయాలని కోరుకుంటూ, ఈ ప్రభుత్వం వచ్చిన సుంది రైతే రాజుగా చేయాలని మన ప్రభుత్వము ముందడుగులో ముందు ముందు ఉంది కనుక, అదేవిధంగా అట్లాగే రైతులు ఎల్లవేళలా సంతోషంగా ఉండి సుఖ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా యొక్క నమస్కారాలు తెలుపుతున్నాను.
ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభం చేయడం జరుగుతూ ఉంది. నిన్నటి రోజు నుంచి కూడా రైతులు పండించినటువంటి పంటలకు ప్రభుత్వమే మద్దతు ధర కల్పిస్తూ 2389 రూపాయలు ఏ రకానికి, 2369 రూపాయలు బి రకానికి రాష్ట్ర ప్రభుత్వం ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాలని మహిళా తల్లుల ద్వారా, పిఏసిసిలకు సంబంధించినటువంటి వాటి ద్వారా, డిసిఎంఎస్ల ద్వారా ఇతరత్ర కొనుగోలు చేస్తూ రైతుకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండడానికి కోసం మరి ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తూ ముందుకు పోతున్న తరుణంలో ఇక్కడ రైస్ మిల్లర్స్ను అలాట్ చేయడం జరిగింది. రవాణాకు సంబంధించిన వారితో కూడా ఏదైతే అగ్రిమెంట్ కాబట్టిదో వారితో కూడా చర్చలు జరిపి మాయచ్చర్ వచ్చినటువంటి వడ్లను వెంటనే కొనుగోలు చేసి రైతులకు వెంట వెంటనే డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వ్యవసాయ శాఖ మాచులు తుమ్మల నాగేశ్వర గారు ఆలోచనతోటి, ఆదేశాలతోటి మరి ఈ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు పోతున్నటువంటి సందర్భంలో ప్రధానంగా రైతును రాజు చేయాలి, రారాజు చేయాలని చెప్పని ప్రాజెక్టులను త్వరితగతిన పూర్తి చేసి సాగునీరు అందించాలని ఒక లక్ష్యంతో ముందుకు పోతా ఉంది. ఆనాడు దివంగత మహానేత వైఎస్ఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 2005-06 ఆ సంవత్సరంలో రైతులు పండిస్తున్న పంటలకు మద్దతు ధరకు మనమే ఎందుకు ప్రభుత్వం ద్వారా కొనుగోలు చేయకూడదని చెప్పిన ఒక సంకల్పంతో మొదలుపెట్టినటువంటి 20 సంవత్సరాలు పూర్తవుతుంది. ఓవైపు మహిళా తల్లులతోటి అదేవిధంగా సింగిల్ విండోలు బలోపేతం చేసే విధంగా ఈ కార్యక్రమాలు అమలు చేసే కార్యక్రమం మొదలు కాబట్టి ఆ రోజు రైతులకు ఉచిత కరెంటు మీద మొదటి సంతకం పెట్టి రైతుకు ఓ భరోసానిచ్చి దేశానికి ప్రపంచానికి పట్టెడు అన్నం అందించేటువంటి ఆరుగాలు కష్టపడేటువంటి రైతానికి ఎలాంటి ఇబ్బంది తలెత్తకూడదని చెప్పి తీసుకున్న నిర్ణయం ఇప్పుడు మధ్య దళారుల చేతుల మోసపోకుండా రైతాంగానికి ప్రభుత్వమే మద్దతు ధర కల్పిస్తూ ప్రభుత్వమే కొనుగోలు చేయడం వల్ల రైతుకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా ఉండే విధంగా ఉండేటువంటి కార్యక్రమాన్ని అమలు చేస్తున్నది. ఇది పేదల ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం, కాంగ్రెస్ ప్రభుత్వం అన్నమాట సందర్భంగా నేను తెలియజేస్తూ ఈ ప్రాంతంలో రైతులు పండించినటువంటి వరి ధాన్యం చివరి గింజ కొనేంత వరకు కూడా అధికారులు రైతుల పక్షాన నిలబడి ఈ కొనుగోళ్లను వేగవంతం చేస్తారని చెప్పిన సందర్భంగా తెలియజేస్తూ ఎప్పటికప్పుడు మానిటరింగ్ ప్రభుత్వం చేస్తుంది. జిల్లా కలెక్టర్ గారి నాయకత్వంలో అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి వారికి ఆదేశాలు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. వెంట వెంటనే కొనుగోళ్లు కావడం, ఆ వెంటనే డబ్బులు కూడా వారి ఖాతాలో పడే విధంగా కూడా అన్ని ఏర్పాట్లను కూడా చేయడం జరిగిందన్నమాట ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన తెలియజేస్తూ రైతులందరూ కూడా ఆయా గ్రామాల్లో ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఉపయోగించుకోవాలని చెప్పని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తే ఎక్కడైనా ఎలాంటి ఇబ్బంది ఉంటే సంబంధిత అధికారులకు మా దృష్టి తీసుకున్నట్టు కూడా సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తామని వాటి సందర్భంగా తెలియజేస్తూ ఈ ప్రభుత్వం ఆర్థికంగా గత ప్రభుత్వం పెట్టిపోయినటువంటి అప్పులు ఓవైపు 8 లక్షల వైపు ఉన్నప్పటికీ అప్పుల కుప్ప రాష్ట్రంగా ఉన్నప్పటికీ ఎక్కడా కూడా రైతు ప్రయోజనాలకు భంగం కలగకుండా అనేక కార్యక్రమాలు తీసుకుంటూ ఇప్పటికీ ఇంచుమించు 22 మాసాలు అవుతుంది. 1 లక్ష కోట్లు పైచీలకు రైతు రిలేటెడ్గా ప్రభుత్వం బడ్జెట్లో కానీ ఇతరత్ర ఖర్చు పెట్టి ముందుకు తీసుకుపోతున్న వైనం 25,25,000 కుటుంబాలకు 20,650 కోట్లు రైతులకు రుణమాఫీ చేసినటువంటి సందర్భంలో అంటే చరిత్ర ఇది. భారతదేశంలో ఎక్కడా కూడా ఏకకాలంలో 2 లక్షల లోపు ఒక కుటుంబానికి రైతు రుణమాఫీ అయిన చరిత్ర మన రేవంత్ రెడ్డి గారి సర్కారులు, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి సర్కారులో అయింది, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు, మళ్ళీ ఇప్పుడే అయినటువంటి సందర్భంగా రైతులకు అకాల వర్షం, వడగళ్ల వర్షం పడితే నష్టపోయిన వారికి ఎకరాకు 10,000 కూడా మనం ఇచ్చుకునేటువంటి సందర్భం, సన్నబడ్లకు కూడా బోనస్ 500 రూపాయలకు పెంచుకున్నటువంటి కార్యక్రమం. ఈ విధంగా రైతుకు సంబంధించి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూసేటువంటి కార్యక్రమాలు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో జరుగుతూ ఉంది. ఈరోజు పేదలకు కూడా ఆడతల్లో ఆర్టీసీ బస్సులో 250 కోట్ల జీరో టికెట్ ప్రయాణాలు జరిగినాయి. 500కే సిలిండర్ ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. 200 యూనిట్లు కాల్చుకున్నారు ఉచితంగా కూడా ఈరోజు మనం కరెంటును ఇస్తున్నాం గృహాలకు, పేదలకు. 10 సంవత్సరాల్లో 10 రేషన్ కార్డులు వాళ్ళు ఇవ్వని సందర్భం ఈరోజు రేషన్ కార్డులు అందరికీ ఇచ్చిన వారికి సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. అదేవిధంగా లేని వాళ్ళందరికీ గూడును కల్పించారు. పక్కా ఇంటి నిర్మాణం లేని వాళ్ళకు కిరాయి ఇండ్లలో ఉంటున్నారు, గుడిసెలు ఉంటున్నారు, కూలిపోయిన ఇండ్లలో ఉంటున్నారు అంటే వారిని కూడా గుర్తించి ఈరోజు 3,500 ఇండ్లు కూడా ప్రతి నియోజకవర్గానికి ఇవ్వడం, అందరూ కూడా గ్రామాలలో ఒక పండుగ వాతావరణం నిర్మాణం చేసుకుంటారు. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం వెనుక ఉపాధి దొరుకుతుంది, సుతారికి పని కలుగుతుంది, కార్మికుడికి పని దొరుకుతుంది, దుకాణాలకు గిరాకీ దొరుకుతూ ఉంది. అంటే అన్ని గ్రామాల్లో కూడా ఇందిరమ్మ ఇళ్ళ పడ్డ అనేక మందికి పని కల్పించే విధంగా ఈ విధంగా అనేక చక్కటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ ముందుకు పోతూ ఉంది. రైతు వర్గంతో పాటు నేతన్నల అభివృద్ధితో పాటు మహిళల సంక్షేమంతో పాటు ఈరోజు ఉద్యోగాలు కూడా మీరు చూసారు, 65,000 పైచీలు కూడా ఉద్యోగాలు కల్పన చేయడం. ఈ విధంగా రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఇందిరమ్మ రాజ్యం ఈ రాష్ట్రంలో పరిపాలన సాగిస్తూ ముందుకు పోతుంది. ఈ క్రమంలో ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఇలాంటి ప్రభుత్వానికి అండగా నిలబడాలి, రేవంత్ రెడ్డి సర్కార్కు మీ దీవెనలు అందివ్వాలని చెప్పి సందర్భంగా కోరుతూ చివరి గింజ కొనేంత వరకు ప్రభుత్వ అధికారులు కల్లాల వెంట తరచూ పర్యటన చేస్తారు. ఎక్కడైనా సమస్యలు మా దృష్టి తీసుకొచ్చినా సమస్య పరిష్కారం చేస్తారు. ఈ సందర్భంగా తెలియజేస్తాను.